పోలీస్ దొంగతనం జరిగితేనే మధ్య తరగతి వాడు సగం చచ్చిపోతాడు అలాంటి వాడి దగ్గర లంచం తీసుకోవటం అంటే శవం మీద చిల్లర ఏర్కోవటం లాంటిదే పోయిన వస్తువుని ఆ దొంగని పట్టించే ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు జీతాలు వస్తాయి లేదంటే మీతోనే ఆ డబ్బు దాని వడ్డీ కూడా కట్టిస్తా రావు గారు బీ టోల్ రూట్ లో దొంగతనం జరిగిందంటే ఆ రంగకాడి పిల్లి అర్జెంట్ గా వెళ్ళి తీసుకుని వస్తాను అంతవరకు పెద్ద ఇక్కడే ఉంచండి సార్ ఇక్కడే ఉండండి సార్ నేను వచ్చేస్తాను ప్లీజ్ సార్ మీరు కూడా ఇక్కడే ఉంచండి వెళ్ళకండి సార్ రంగా రంగా సార్ ఇక్కడ వచ్చావా సాయంత్రం కమిషన్ పంపిస్తాను కదా కమిషన్ కాదురాని అయ్యా మా కొత్త ఏసై మాకు మిషన్ ఇంపాసిబుల్ పెట్టాలే అవును బీటోల్ బస్ లో కొట్టేసిన పర్స్ ఎక్కడ పెట్టావు నా లుంగిలో ఉంది అది ముందు చెప్పించావు ఈ హడావులు అయితే తీసుకెళ్తే తెలియదు తీసుకురాబా ఇవన్నీ ఎన్ని బస్సులో కొట్టావురా ఒక బస్సే ఒకటే బస్సా నువ్వు మామూలుడి కాదురా ఏంటిది ముక్కు పుడక ఎలా కొట్టేసావురా మిడ్డి పాప చిడ్డి రాజా ఒకరికొకరు సెల్ ఫోన్లు లో ఆ గ్యాప్ లో లాగిసా నువ్వు పెద్ద గజ దొంగ పరిస్థితి డబ్బులు అనుకుంటా అమ్మాయి దొరికింది పరిస్థితి సరేరా రా థ్యాంక్ యూ వెళ్ళొస్తా ఓకే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరినో వస్తే అరే ఈ మూట మొత్తం కావాలరా నాకు ప్లీజ్ రా ఈ ఒక్క మూటే కదా ఒక్కటేనా ఇంకెన్ని మూటలున్నాయి రా ఆ తనుంచెలు గంజి పెట్టి మరీ ఉతికిస్తానులేరా నీ ఏదవా నే వచ్చేసా నేను వచ్చేసా సార్ వచ్చేసా అయినా ఒక్క కంప్లైంట్తోనే అలిబాబా కజానా మొత్తం ఓపెన్ అయింది కదా పటేలా ఇదిగోండి సార్ పర్స్

తలుచుకుంటే స్టేషన్ లోపల దాకా రావక్కర్లేదు బయటే ఇక్కడే ఇవ్వచ్చు వారే వా పటేలా నీ దిమాక్ తోని అందరిని ఆగా మాగం పట్టించు ఏమన్నా దిమా కానీ ఇంకా వాడినే లేదురా వెకేషన్ మూడ్ లో అన్నా నీకోసం స్పెషల్ టీ ఏం చదువుతున్నారా చదువా గవర్నమెంట్ స్కూల్లో వసతులు లేవు ప్రైవేట్ స్కూల్లో అంత డబ్బు నా దగ్గర లేదు నేను ఒక అనాథనన్నా

ఏదో రోజు నువ్వేనయ్యా అనిపిస్తావు చచ్చిన ఫిలువను

అంటే పోలీసుల దగ్గరికి వెళ్తే కంప్లైంట్ అప్పుడు కొంచెం అమౌంట్ ఇచ్చుకోవాలి ఫాలో అప్ అప్పుడు ఇంకొంచెం ఇచ్చుకోవాలి పని అవుతుందన్న క్లారిటీ లేదు ఫిక్స్డ్ రేటు లేదు కాకి చొక్కాని ఉతికేసి నారా తీసి ఆరేసో పో సూపర్ నేను నా ఊటికి ఫిల్టర్ లేదు అర్థమవుతుంది ఇక్కడ బెస్ట్ రౌడీ ఎవరు చెప్పండి అంటే ఈ ఏరియాలో ఒకే ఒక రౌడీ ఉన్నాడు అతను వచ్చాక మిగతా వాళ్ళందరూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోయారు ఎవరు ది వన్ అండ్ ఓన్లీ లైసెన్స్డ్ రౌడీ Bima. నా పేరు విద్య ముద్దుగా ఉంది పేరు నేను చాలా అందంగా ఉంటాను కదా ఏ ఇట్స్ కాంప్లిమెంట్ కంప్లైంట్ కాదే అహా నన్ను పెళ్లి చేసుకుంటానని రోమియో అని ఒకడు నా వెంట పడుతున్నాడు కొంపతి ఓకే చెప్పేసారేంటి చిచ్చి నేను ఒప్పుకోలా కానీ వాడు నేను ఒప్పుకోకపోతే నా మీద యాసిడ్ పోస్తా అంటున్నాడు యాసిడ్ అది వాడు ప్యాంట్లో లో పోస్తా పోయండి కానీ ఫస్ట్ నాకు ఒక బాడీ గార్డ్ కావాలి మీ బాడీకి గాడ్ కావాలా ఏంటి అదే అదే మా ఊరికి మగాడు మా అందరికి గాడు ఈయన ఒకడేనమ్మా మీరు ఈయన పర్సనల్ ఆర్కెస్ట్రా బాచా అప్పటి నుంచి తెగ డబ్బులు కొడుతున్నారు మా డ్యూటీ అదేలే మీకు వినిపించిందా కనిపిస్తుంది కదా ఎంత తీసుకుంటారో చెప్పాలి మాటి మాటికి ఇంక్రీస్ చేయకూడదు దేనికి అదే సార్ బాడీ గార్డ్ కోసం దానికైతే ఏం వద్దులే తాత నేను చెప్పాను కదా మీ పోలీసుల దగ్గర క్లారిటీ ఉండదని సార్ మేడం ముందే ఫిక్స్ అయిపోయింది ఆవిడ మనోభావాలు దెబ్బతీయడం ఎందుకు ఫైవ్ థౌసండ్ మేడం ఐదు వేల డిస్కౌంట్ లేదా ఇది కళామందిరి కాదమ్మా ఐదు వందల అడ్వాన్స్ ఏంట్రావు గారు ఇది ఇది నాకు అడ్వాన్స్ సార్ మీరు అడ్వాన్స్ అవ్వండి జీప్ రోడీ కాలేదు సార్ ఇప్పుడే టైర్ పంక్చర్ అయింది బైక్ మీద వెళ్ళాలి సార్ స్టేషన్ మొత్తం ఆర్కెస్ట్రా బ్యాచ్ పెట్టుకున్నావు కదా ఊరంతా సరళి పద నువ్వు నాకు సెక్యూరిటీ నేను అడిగినప్పుడే నువ్వు రావాలి నేనే కాల్ చేస్తా సందు దొరికితే అల్లేస్తా సందు దొరికితే కదా అల్లటానికి కాదు సార్ కుటుంబరావు సరే బాబురావు సార్ ఓ మేడమా ఇక్కడ పార్ట్ టైం టీచర్ గా చేస్తున్నారు దాంతో పాటు బాటనీలో పిహెచ్డీ కూడా చేస్తున్నారు స్ట్రిక్ట్ టీచర్ గుడ్ స్టూడెంట్ ఈ ఏజ్ లో చెట్లు అంటే తగరగాలి కానీ చెట్ల మీద రీసెర్చ్ ఏంటి బంగారం సార్ ఓకే సార్ ప్రపంచాన్నే బంటిలే ఆడుసుకుంటున్నార సార్ ఆర్కెస్ట్రై కోతుంద్రావ్ గారు హలో సెక్యూరిటీ ఉన్నాడా ఉన్నాడు సెక్యూరిటీ ఏయ్ అబ్బ సార్ మేడం ఫోన్ ఓ హలో హే సెక్యూరిటీ ఆ రోమియో ఆ సిడ బట్టల్ పట్టుకొని స్కూల్ కార్నర్ లోనే ఉన్నాడు వాడు ఎక్కడే ఉన్నమను వాడు అంట చూస్తా ఇప్పుడే వస్తున్నాం కమ్ ఆన్ కోడికి ముప్పావుల మసాలా పెట్టినట్టు నీ ఓవర్ యాక్షన్ ఏంట్రా సారీ విద్య మిస్ అయిపోయాడు నేను అప్పుడే అనుకున్నా మిస్ అవుతాడని ఎలా హౌ నువ్వు జీప్ ఆపి పరిగెత్తావు చూడు అప్పుడే డౌట్ కొట్టింది వాడు దొరకడని ఏం వద్దు వాడు అలా వెళ్ళాడు కదా నేను ఇలా వెళ్తా సందు దొరికితే అల్లేస్తా సార్ మీరు సందులోకి ఎప్పుడు వెళ్ళారు సార్ నేను వెళ్ళాల లాగుతున్నా సార్ రోమియో దొరికాడు కదా తప్పించుకొని పారిపోయాడని అబద్ధం ఎందుకు చెప్పారు ఇప్పుడు చూడు అమ్మాయి వెంట పడచ్చు ప్రతి మగాడు చేసే పని ఒక మగ జంతువు కూడా ఆడ జంతువుని ఇంప్రెస్ చేయడానికి నానా సంకలనం అవుతుంది కానీ ఎప్పుడు చంపుతాన్ని భయపెట్టదు భయపెట్టాలి సార్ భయపెట్టబోతే వీళ్ళు వినరు ఇది ట్రూ లో ఒక భాగమే